సి, నాకు రెండు కిస్ సీన్స్ ఉంటాయి, కమిట్మెంట్ లో ఒకటి ఉంటుంది, అది ఎవరు చూడలేదు, సినిమా సరిగ్గా రాలేదు బయటకు కాబట్టి.
అవును.
అండ్ దానికి ఆ, దానికి I had to call a friend of mine and I I made sure I'm not kissing some random guy.
Two years back కదా? Hmm. Hmm.
And my friend who this guy was getting married at that point of time. నా చూడరా, నీతో అయితే I can comfortably do it, నాకు తెలుసు నువ్వు you won't take it in a wrong way type లో ఎక్స్ప్లెయిన్ చేసేసి, నేను ఏది చేస్తున్నా నేను కంఫర్టబుల్ గా ఉన్నానా లేదా అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
Hmm.
నేనే అన్కంఫర్టబుల్ గా ఉంటా కిస్సింగ్ సీన్స్ లో కానీ ఎక్స్పోజింగ్ సీన్స్ లో కానీ, ఎందుకంటే షూట్ చేసేటప్పుడు మన సెట్ లో or whatever they are not used to this.
ఓ, తెలీదు. ఆ.
అందరు ఇట్లా ఒక బోన్ లో ఏవో యానిమల్ ని చూస్తున్నట్టు చూస్తుంటారు.
ఆ.
ఓకే, కంఫర్టబుల్ గా లేని నన్ను మళ్ళీ నువ్వు జడ్జ్ చేస్తే నాకెంత బాధగా ఉంటుంది చెప్పు. నేనే కంఫర్టబుల్ గా లేను, నాకు నచ్చ చెప్పే వాళ్ళు లేరు, సర్లే పాపం పర్లేదు అనేవాళ్ళు లేడు, మళ్ళీ ఇవన్నీ తట్టుకున్న నే- నాకు జడ్జ్మెంట్ కూడా మళ్ళీ లాస్ట్.
ఆ. ఆ, ఆ. డైరెక్ట్ గా ఉంటదా? డైరెక్ట్ గా ఉంటదా సీన్స్ లో?
సి, అన్ని డైరెక్ట్ గా ఉంటుందా అంటే ఫస్ట్ ఒక టెన్ డేస్ నుంచి ప్రిపేర్ చేస్తారు. ఓకే, నేను ఇప్పుడు నీకు షేక్ హ్యాండ్ ఇస్తున్నాను, ఓకే టెన్ టైమ్స్ ఇస్తాను, ఫైవ్ టైమ్స్ ఇస్తాను, దాని తర్వాత you won't, it's just see ఇది ఇది ఇది. And I tell you what, చూసే వాళ్ళకి పాపం కష్టంగా ఉంటదేమో చూడడం, because అందరికి కిస్సింగ్ అన్నా లేకపోతే నేకెడ్ న్యూడిటీ అన్నా It's very, మనకేంటో తెలియదు నాకు.
ఆ, ఆ.
I don't understand this. మనందరం సెక్స్ నుంచి పుట్టిన వాళ్ళమే. ఓకే, సెక్స్ లేకుండా లైఫ్ లేదు, బాడీస్ మనందరం బట్టలు వేసుకుని పుట్టలేదు, బట్టలు లేకుండానే పుట్టాం.
Hmm.
కానీ మనం నేకెడ్ అవ్వడానికి ఇక్కడ నుంచి అయినా ఇక్కడ నుంచి అయినా ఎందుకు అంత జడ్జ్మెంట్ అనేది నాకు ఇప్పటికీ అర్థం కాదు. As an India, as a collective country, మనం చిన్నప్పటి నుంచి ఏది చూడలేదు, ఎక్స్పోజర్ లేదు. మనం కిసింగ్ సీన్స్ అంటే పేరెంట్స్ కళ్ళు మూసేసేవాళ్ళు, గుర్తుందా?
వాళ్ళతో చూసి చూడలేకపోయాం కూడా, వెళ్ళిపోయేవాళ్ళం పక్కకి, టీవీ ఆపేసి సైడ్ మార్చేసి
ఎగ్జాక్ట్లీ. సో కుతూహలం ఉండేది మనకి బాగా.
చూడాలి చూడాలి.
సో చిన్నప్పటి నుంచి ఏదైనా అలవాటు చేసేసారు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే స్- స్- నేను చిన్నప్పటి నుంచి యుఎస్ లో పెరిగితే నా పేరెంట్స్ నన్ను బికినీ వేసుకొని ఇచ్చేవాళ్ళు, నేను షోలో వేసుకున్నా నాకు పెద్ద జడ్జ్మెంట్ ఉండేది కాదు.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ప్లేస్ కూడా ఇంపార్టెంట్ ఫర్ what ever. నేను ఇక్కడికి వచ్చి నేను అమెరికన్ లో ఉంటానంటే కుదరదు కదా.
ఈ ఈ ప్లేస్ లో ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ సేమ్ రన్ అవుతుంది.
నేను ఇప్పుడు ఇదే బికినీ వేసుకుని ఇక్కడికి వచ్చాను అనుకో, మీరు అందరూ ఎంత ఆక్వర్డ్ ఉంటారు చెప్పు. Time and place is also very important to do things అనేది I believe. ఏంటరా బాబు, ఒక బికినీ వేసుకున్నందుకు ఒక ప్రేమ పోతుందని, లేకపోతే ఇంత అంటే నాకు ఆల్రెడీ బ్యాడ్ నేమ్ ఉంది కదా ఇంకే వస్తుంది అనుకునే టైంలో అందరు మళ్ళీ రీ బోల్డ్ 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 అంటున్నారు. నాకు ఏ బోల్డ్ అర్థం కావట్లేదు. I very like normal hundred percent అంటే I feel so, I don't know.
fix అయిపోయావా నీకు బ్యాడ్ నేమ్ ఉందని? మారుతుంది అనుకుంటున్నావా?
బ్యాడ్ నేమ్ ఉందో లేదో తెలీదు, ఉంటే ఓకే, లేకపోయినా ఓకే, మారినా ఓకే, మారకపోయినా ఓకే.
లైట్ పిచ్చి లైట్.
పిచ్చ లైట్ అంటే నా కంట్రోల్లో ఉందా? నేను ఈ రోజు వెళ్ళి నమస్కారం అండి నా పేరు తేజస్వి అని వెంటనే చీర కట్టేసుకుని బట్ట పెట్టేసుకుని బిహేవ్ చేసి దొంగ ఉండి అంటారు ఫస్ట్.
అవును.
నేను యాక్టింగ్ బయట చేయను శివ,
టూ థౌజండ్ సెవెంటీన్ లో తేజు ఆ, తేజు
టూ థౌసండ్ సెవెంటీన్ అంటే okay, చాలా time.
big boss big boss step తీసుకోవడమే చాలా తప్పు. ఆ, దాని తర్వాతే సినిమా ఆఫర్స్ అన్ని ఆగిపోవడం కానీ తన కెరీర్ కు ఒక లాంగ్ గ్యాప్ రావడానికి రీజన్ అదే అని అంటే యాక్సెప్ట్ చేస్తావా?
నేను కెరీర్ కి బాగా గ్యాప్ రావడానికి కారణం బిగ్ బాస్ నుంచి నాకు వచ్చిన ప్రెషర్. నేను సినిమాలు ఆఫర్స్ రాకపోవడం కాదు, నేనే అందరికి ఫోన్ చేసి నేను సినిమాలు మానేసా, నేను ఇంకా యాక్టింగ్ చేయను, నేను ఇలాంటి కథలన్నీ పడ్డాను.
ఉమ్, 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 ఉమ్,
First of all Bigg Boss అయిన వెంటనే already bad name or whatever that ఉన్న టైంలో two years I didn't work.
um, um, ఉమ్, ఉమ్, Um.
Bigg Boss నుంచి వచ్చిన డబ్బులతో సర్వైవ్ అయ్యాను.
ఆ, అదే తప్పు కదా.
తప్పది, యాక్సెప్ట్ తప్పు ఫర్ what, not because జనాల గురించి అలాగా, కానీ నా మెంటల్ స్టేట్ అనేది ఎవరికి అర్థం కాదా అనేది నా ఒక ఏంటంటే అమ్మాయిగా సర్వైవ్ అయ్యి ఇక్కడికి వచ్చి బిగ్ బాస్ లో అన్ని మాటలు పడి బయటకు వచ్చేసిన తర్వాత ఇమ్మీడియట్ గా నేను అన్ని మర్చిపోయి వేరే సినిమాలు చేసేసి నార్మల్ అయిపోతున్నాను ఎలా అనుకుంటారు?
ఉమ్, ఉమ్,
Bigg Boss is a heavy psychological experience.
అవును
Support ఉండాలి మనకి లైఫ్ లో బయటకు వచ్చి ఇలాంటివి తట్టుకోవాలంటే. నువ్వు ఒక్కసారి వెళ్ళావా ఇప్పటికి, ఎలాగుండింది నీకు?
అవును ఉమ్, ఆ, ఆ, ర్యాంపు.
<laughs> మరి అలాంటిది బయటకు వచ్చేసరికి నేను ప్రేమిస్తున్న అబ్బాయి అన్ని మొత్తం పెంట అయిపోయి, I was going to get married, marriage cancel అయిపోయి ఇండియా నుంచి బయటకు వెళ్ళిపోయి ఏమైపోయిందంటే ఇదే నేనేం చేయను నాకు బా అనే టైప్ లో వెళ్ళిపోయాను.
ఆ,
<laughs> ఓకే వద్దు నేను వెళ్ళిపోదాం అనే టైప్ లో వెళ్ళాను.
ఉమ్,
That was probably my peak situation.
situation.
And ఆ పీక్ నేను నేను యూజ్ చేసుకోలేదని అందరూ అనుకుంటారు, but maybe there is another peak. మొన్న ఒక డైలాగ్ చెప్పారు, విన్నావా లేదా? పిచ్ పీక్స్ అని పోయి పిచ్ పూక్స్. చేసి అందరూ నేను I'm that innocent ray. Like చిన్నప్పుడు నన్ను పిచ్చి పీక్స్ అనబోయి సంథింగ్ ఎల్స్. అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ మాట అన్న తర్వాత కాదు, నాకు అదే కదా ఫ్రెండ్స్ తోకి కెమెరా ముందుకి బిగ్ బాస్ లోకి సినిమాలోకి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, same person everywhere.
మన ఫ్రెండ్స్ తో మాట్లాడుకున్న మాటలే విడవేది.
Main issue ఏంటంటే ఇప్పుడు నేను ఈ మాట అనేసాను, ఒక మాట బూత్ మాట్లాడేసాను, ఒక తప్పు అనేసాను అనుకో అని అనుకోను నేను, నాకు ఆ ఫీలింగ్ అనేది లేదు.
ఆ,
ఎందుకంటే నేను ఏదన్నా తప్పు చేస్తున్నానని చేయట్లేదు కదా. ఇప్పుడు నిన్ను ప్లా ప్లాన్ చేసి ప్లాట్ చేసి నిన్ను ఏదన్నా అందామని అనుకుని అన్నాను అనుకో, అది తప్పు.
ఆ.
న్యాచురల్ గా వచ్చింది దానికి నేనేం చేయగలుగుతాను?
ఈ కాంట్రవర్సీలు ఇవన్నీ మనకు అలవాటే. That's like
controversy అది see any publicity is publicity.
publicity, good or bad.
Okay, people are good or bad, bad stays longer. Let me tell you this. I studied journalism, I know what is what. మనం చూసేదంతా నిజం కాదు అని నాకు చిన్నప్పుడు సబ్జెక్ట్ లోనే అర్థమైపోయింది. ఇప్పుడు నేను చూసేదంతా నిజంగా అన్నప్పుడు, నేను ఆల్రెడీ ఈ ఫీల్డ్ లో వచ్చున్నప్పుడు జనాలు నా గురించి ఏమనుకుంటున్నారని సి నన్ను పర్సనల్ గా కలిసి నాతో జర్నీ చేసి నాతో టైం స్పెండ్ చేసి నేనేంటి అనే జడ్జ్మెంట్ నువ్వు నాకు ఇస్తే నేను వింటా. నేను నన్ను టీవీలో చూసి నన్ను ఎక్కడో ఒక నువ్వు తమ్నేల్ చూసి నా లైఫ్ ను జడ్జ్ చేస్తా అంటే నీకు అసలు ఇన్ఫర్మేషన్ లేదు కదా.
అవును,
ఇన్ఫర్మేషన్ లేకుండా జడ్జ్ ఎలా చేస్తావురా బాబు?
దాని గురించి కూడా ఉంది, ఆ పాయింట్ కూడా ఉంది.
మన ఫిలిం ఇండస్ట్రీలో, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కమిట్మెంట్స్ అనేది ఒక పెద్ద
తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ వరల్డ్
వరల్డ్ లో ఇండస్ట్రీ ఇండస్ట్రీ అంటేనే ఇది, అమ్మాయిలు అంటేనే ఒక ఇ- ఇ- ఇది పెట్టేస్తున్నారు.
ఇంకా బికినీ వేసుకుందంటే హండ్రెడ్ పర్సెంట్ ఈజీ.
హండ్రెడ్ పర్సెంట్. నీకు అలాంటి సిచ్యువేషన్ కమిట్మెంట్స్ నిన్ను అడిగారా ఎవరైనా?
నన్ను కమిట్మెంట్స్ అడగలేదు కానీ నేను
కమిట్మెంట్ అడగడం వల్ల క్యాన్సిల్ అయిపోయిన ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
అట్లాంటి యాక్షన్ నిజం చెప్పాలంటే ఇదంతా స్టార్టింగ్ లో జరిగింది. స్టార్టింగ్ లో అంటే ఫస్ట్ ఫస్ట్ వచ్చిన ఫస్ట్ ఫస్ట్ వచ్చినప్పుడు కమిట్మెంట్ అని డైరెక్ట్ గా చెప్పేవాళ్ళు కాదు, కానీ నాకు ఆ వైబ్ అర్థమైపోతుంది.
ఫస్ట్ ఫస్ట్
కొంచెం షేడీగా ఉంటారు కదా వీళ్ళు, మేనేజర్స్ గినేజర్స్ టైప్ లో వచ్చి మీరు రాత్రి ఆ డిన్నర్ కి కలవాలి డైరెక్టర్ ని, డైరెక్టర్ కి డిన్నర్ ఎందుకు రా బాబు, పొద్దున్నే స్క్రిప్ట్ చెప్తే అయిపోతుంది కదా.
ఇలా మాట్లాడ మాట్లా
సి ఇది ఇండస్ట్రీ అనే కాదు, కానీ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక జంగుల్లో జింక పిల్లలా తిరుగుతున్నాను. చిన్న చిన్నప్పుడు జింక చిన్న బేబీగా ఉన్నప్పుడు you are more vulnerable, నీకు తెలుస్తుంది అప్పుడు పులి వేసేస్తుంది.
అవును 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 అవును
ఇప్పుడు ఏంటంటే జనాలు నా నెగటివిటీ నెగటివిటీ అని అనుకుంటున్నారు, కానీ నా నోరే నన్ను కాపాడింది ఇప్పుడు దాకా లిటరలీ.
అవును అవును
ఇప్పుడు ఎవడైనా నన్ను కమిట్మెంట్ అడగాలంటే చుచ్చిపోసుకోవాలి లిటరలీ.
అవును అవును భయం.
సో నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవడానికి I think I got this personality. See commitments అనేవి ఇక్కడే కాదు, వరల్డ్ లో ఎక్కడికి వెళ్ళినా ఎవడో ఒకటి నీ దగ్గర నుంచి ఏదో ఒకటి కొట్టేద్దాం అనుకుంటాడు. డబ్బులైనా నీ ఆస్తి అయినా నీ ఒళ్ళైనా కొట్ట, నిన్ను నువ్వు కాపాడుకోవడం నీ రెస్పాన్సిబిలిటీ తప్ప ఇంకెవరిది కాదు.
యాక్చువల్లీ నువ్వు ఇందాక అన్న పాయింట్ నాకు ఒక క్వశ్చన్ ఉంది.
అడుగు కమిట్మెంట్స్.
అది
ఇంతకీ నిన్నెవరైనా కమిట్మెంట్ అడిగారా శివ?
అడిగితే బాగుంది, వెళ్ళిపోయింది.
ఇక ఇలా ఇలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళ వల్ల మా పేరు పాడు. నాకు నా ఫేవరెట్ థింగ్ ఏంటంటే శివ నేను ఇట్లాంటి చెత్త మాటలను మాట్లాడుకుని నవ్వుకుంటుండే వాళ్ళం బిగ్ బాస్. అసలు వేసారా చూసారా ఏంటో
ఇద్దరు ఓపెన్ ఓపెన్ మాట్లాడుతుంది. మేబీ లైవ్ లో వచ్చి ఉంటే మనం కామెడీ
లైవ్ చూడలేం కదా మనం.
మనం చూడలేం, పోయింది కదా, వెళ్ళిపోయింది కదా, అందుకే లైవ్ అన్నారు దాన్ని.
We lived it.
నువ్వు చేసేది రైట్ అని నీకు తెలుసు, కానీ నువ్వు చేసేది తప్పు అని నీకు ఎవరైనా చెప్తే తీసుకుంటా?
చెప్తావు సరే, నేను వంద మంది చెప్తారు రోజు వచ్చి నువ్వు రైట్ రాంగ్ అని, చేసి చూపి పని నేర్పించు. నువ్వు చెప్పడం చాలా ఈజీ, నీకు ఈ షర్ట్ బాగాలేదు, నువ్వు ఇంకేదైనా వేరే కలర్స్ ట్రై చేయి ఇట్లాంటివి ఏదో చెప్తారు. ఏ షర్ట్ వేసుకోవాలో ఎలాగుండాలో నువ్వు రోజు పని మానేసుకుని నాతో నాకు కూర్చో, నన్ను గైడ్ చేయి, లేకపోతే అన్ని మూసుకుని వెళ్ళిపో.
కూర్చో.
నా ప్రాబ్లం ఏంటంటే ఒపీనియన్, జడ్జిమెంట్, అడ్వైస్.
ఉచిత ఉచిత సలహా.
ఉచిత సలహాలు కాదు. రోజు పొద్దున్న లేస్తే అందరు నాకు నేను ఎలా బతకాలో, ఎలా మాట్లాడాలో, ఏం చేయాలో చెప్పేవాళ్ళే. నేను వాళ్ళందరి మాట వింటూ పోయాను అనుకో, నేను అనేది ఉండ ఉండను.
నువ్వులా ఉండవు.
ఇవన్నీ కాకుండా నేను మారడానికి ట్రై చేశాను శివ, జనాల కోసము, ప్రేమ కోసము. జనాలు ఏమన్నారంటే సరే సినిమాలు వదిలే అంటే ఓకే వదిలేస్తా, ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేయంటే ఓకే. ఇప్పటికీ నాకు నిజంగా అన్ని వర్కౌట్ అయితే నాకు యాక్ట్రెస్ గా కంటిన్యూ చేయాలని లేదు, నాకు ఇన్స్టాగ్రామ్ మీద ఉండాలని లేదు, బికినీ వేసుకోవాలని లేదు. నాకు కూడా ఒక సేఫ్ హోమ్ దొరికితే, ఒక సేఫ్ అమ్మ నాన్న హస్బెండ్ దొరికితే హండ్రెడ్ పర్సెంట్ నాకు ఉండాలని ఉంది.
ఉమ్. ఉమ్.
కానీ ఎక్కడ ఈ జమానాలో where are we finding anything like this? ఇవన్నీ కాకుండా నా సైడ్ ఆఫ్ the story ఎవరికి తెలియనప్పుడు నాకు అడ్వైస్ ఎలాగిస్తారు?
ఆ.
చిన్నప్పటి నుంచి నన్ను పెంచి పోనీ నన్ను పోషించి ఏదన్నా చేసి అడ్వైస్ ఇస్తే నేను తీసుకుంటా. రూపాయి ఇవ్వడు, అడ్వైస్ మాత్రం రోజు పొద్దున్న లేస్తే వెయ్యి వస్తాయి. అడ్వైస్ బదులు జీపే చేయండి వన్ రూపీ.
కాదు, నాకు తేజ, నాకు నార్మల్గా నేను అడగాలి, నేను తేజు తేజు అని పిలుస్తాను ఎందుకంటే నాకు అలవాటు హౌస్ లో. నేను ఆ, లేదు చెప్తున్నాను, నీకు ఎంత దూరం ఉన్నా వినిపిస్తాయా లేకపోతే నువ్వు ఎలా?
అసలు ఫస్ట్ వాళ్ళు ఎవడు అడిగాడు నాకేమైనా ప్రాబ్లం ఉందని చెప్పింది.
నేను నాకు ఎప్పుడు ఉన్నా
నాకు చిన్న, సో నేను రెండు నెలలు తక్కువ పిల్లని, నెల తక్కువ వాళ్ళు అంటారు కదా, నాకు రెండు నెలలు తక్కువ, ఏడు నెలలకు పుట్టాను నేను.
ఆ, ఆ,
సో నా ఫోర్ హెడ్ what ever ఇంత ఉండేది, ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాను.
ఆ, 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 ఓకే.
వీటన్నిటికి రీజన్స్ ఏంటంటే ప్రీమచ్యూర్ గా పుట్టాను నేను. సో ప్రీమచ్యూర్ గా పుట్టిన వాళ్ళకి జనరల్ గా మూగ వాళ్ళకి లేకపోతే చెవిటి వాళ్ళకి వేరే సెన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఆ,
నాకు ఇంట్యూషన్ ఎక్కువ, నాకు దూరం వరకు వినిపిస్తాయి తెలుసా.
ఆ,
You won't believe it.
ఆ,
నేను ఇక్కడ కూర్చుని ఉన్నాను అనుకో, పార్క్ లో ఎవడైనా ఏదో మూలలో మాట్లాడుకుంటుంటే వాడు ఏం మాట్లాడుతున్నాడో నాకు వినిపిస్తుంది. ఇది కర్మ అనుకోవచ్చు, అంటే it's not a good thing.
ఆ.
నేను ఎంజాయ్ చేయను దీన్ని. నాకు అన్నెసెసరీగా వాళ్ళ సీక్రెట్స్ వినిపిస్తుంటాయి చాలా మంది. బిగ్ బాస్ హౌస్ లో చూసావా నువ్వు ఇది?
ఏ! అస్స- అసలా
Actually it's called clairvoyance, it's like a term.
ఉమ్.
మనకి చెవులకి వినిపిస్తుంది, మైండ్ కి కనిపిస్తుంది కదా. ఈ రెండింటికి స్కానర్ are what ever ఏది ఉంటుందో అది నాకు ఎక్కువ, ఆ స్కానింగ్ ఎక్కువ. దూరం దూరం వరకు I can hear.
అదే అంటే నేను వాళ్ళు అక్కడెక్కడో మాట్లాడాను, నువ్వేమో వాళ్ళు అక్కడెక్కడో బెడ్రూమ్ లో కూర్చుంటావు, నేనేమో ఇక్కడ మాట్లాడింది తప్ప అంటావు.
నాకు ఫోకస్
ఆ మిర్రర్ లో నీ లిప్ సింక్ చూసి నేను చెప్పానని అన్నావు ఒకసారి.
లిప్సింగ్ చూసి చెప్పగలుగుతాను. ఇవన్నీ కాకుండా నేను హడావిడిగా ఉంటాను కదా, లోపల చాలా సెంటర్ లో ఉంటాను అనమాట. నేను ఇక్కడ కూర్చుని ఇక్కడ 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 అక్కడ ఏమేం జరుగుతున్నాయో నాకు తెలుసు. ఇవన్నీ నేను కావాలని తెలుసుకున్నావు కాదు, నాకు ఆటోమేటిక్ గా తెలిసిపోతాయి అంతే. నాకు అన్ని అలా తెలిసిపోతాయి అంతే. ఆ అమ్మాయి డైలాగ్ ఉందా?
నే- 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 నేను ఇప్పుడు ఏదో ఒకటి అనుకుంటాను, నువ్వు చెప్పగలవా? ఆ?
ట్రై చేయొచ్చు యాక్చువల్లీ, కానీ మళ్ళీ నన్ను ఇప్పుడు ప్రాడిజీ టైప్ లో నన్ను ఒకసారి
సా-
తేజస్విని పిలవండి, ఆ అమ్మాయి చెప్తుంది ఫ్యూచర్ టైప్ లో కాకుండా, నేను జనరల్ గా జనాలని నన్ను నాలో నీలో నన్నే చూసుకుంటాను అనమాట.
ఆ.
సో నా ఈజీ ఫర్ మీ, నువ్వేం ఆలోచిస్తున్నావు, నువ్వు ఏ సిచ్యువేషన్ లో ఉన్నావు. బిగ్ బాస్ లో ఏంటి అందరు కకృతి కాదు కదా, ఎవడేం ఆలోచిస్తున్నాడు తెలుసు మనకు ఆల్రెడీ, ఎవడేం ప్లాన్ చేస్తున్నాడు.
అవును.
సో ఒక ఆ ఐడియా ఉన్నప్పుడు ఈజీ టు అండర్స్టాండ్. బట్ ఇప్పుడు ట్రై చేస్తా, పర్లేదు, can try.
చూడు,
ఏదో సాక్షి అన్నో తెలియదు.
తేజస్వి వాళ్ళే సాక్ష్యం బొంగు అన్న. ఏ లేదు, ఇప్పుడు నువ్వు బాగా లిప్ యూజ్ చేయకుండా మాట్లాడడం నేర్చుకున్నట్టున్నావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏంటి తెలుసా, అక్కడ కుక్ ఎమోషన్ లో చెప్పేసేవాడు కదా.
అవును. ఆహా! గట్టి ఇలా మాట్లాడేసేవాడిని. వెళ్ళి సైలెంట్‌గా వెళ్ళి చెప్పడం అని చెప్పేసాను.
ఆ, లేదు అంటే see, ఇది ఎంత టాలెంట్ అయినా or whatever, time to time.
హ్మ్. హ్మ్. yeah! Yeah! Ice cream వల్లే తేజుకి ఎఫెక్ట్ అయ్యిందంటే యాక్సెప్ట్ చేస్తారా?
నేను ఏది యాక్సెప్ట్ చేయను ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే ఇదంతా జనాల పర్సెప్షన్.
హ్మ్.
ఎవరికి నా అవసరం, నా ఏజ్, నా టైం, నా ఇన్నసెన్స్ తెలీదు.
హ్మ్. హ్మ్.
నీకు ట్వంటీ వన్ ఇయర్స్ ఉండంగా నువ్వు ఫస్ట్ మూవీ మహేష్ బాబు, చ- వెంకటేష్, సమంత ఎంత పెద్ద క్రూతో చేసావు.
హ్మ్.
సెకండ్ మూవీ హార్ట్ అటాక్ స్పెయిన్కి వెళ్ళి షూట్ చేశాను.
అవును.
థర్డ్ మూవీ కేరింత, ఫోర్త్ మూవీ రామ్ గోపాల్ వర్మ నిన్ను యాక్ట్రెస్ చేస్తాడంటే చిన్నప్పటి నుంచి రంగీలా గింగిలా చూసిన అమ్మాయిని నేను, నా లైఫ్ మారిపోతుంది అనుకుంటానా అనుకోనా?
అవును. హ్మ్. అవును.
అది ఇలా మారుతుంది అని అనుకోలేదు. కానీ good or bad, it was the it was an experience for me. And Ram Gopal Varma లాంటి మనిషితో పనిచేసి ఇంకా ఇన్ని సంవత్సరాలు నేను సర్వైవ్ అవుతున్నానంటే అది నా టాలెంట్ అనే చెప్పుకోవాలి. అండ్ ఆయన he was a genius at one point of time.
అవును. అవును.
ఇప్పుడు ఎవరు ఒప్పుకోరేమో because of whatever is happening social media అని కాదు, ఆయనే మారిపోయారు.
ఎక్కువ social media.
ఆ- ఆయన పర్సనాలిటీగా ఎవరికి తెలియనప్పుడు, డైరెక్టర్ గా తెలిసినప్పుడు ఎవ్రీబడి రెస్పెక్టెడ్ హిమ్.
అవైల్ ఓకే. ఆ!
ఇప్పుడు ఆయన పర్సనాలిటీ బయటకు రాగానే nobody is respecting the work he's done, but his work is still the best work that there is. రక్త చరిత్ర, కొన్ని మూవీస్, శివ, నీ పేరు నీ పేరు సో శివ గివ ఇప్పటికీ they're legendary movies.
అవును. శివ. ఆ! ఆ!
You fail అయినందుకు ఆర్టిస్ట్ అసలు యూజ్లెస్ అని అనుకోవడం తప్పు. నేనేమంటానంటే ఒకప్పుడు సక్సెస్ఫుల్ అయ్యాడు. అదే తేజస్వి ముప్పై ఏళ్ల క్రితం పుట్టుండి రామ్ గోపాల్ వర్మతో పనిచేసి ఉంటే it be different story.
ఆ!
నేను నవదీప్ ఇద్దరం వెళ్ళి we believed in him, we worked, didn't work out, okay.
హ్మ్.
కానీ నిజం చెప్పాలంటే నాకు నన్ను జడ్జ్ చేయడానికి ninety percent that was the reason.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన ఒక ఆ, ఇది రిలీజ్ చేశాడు, నేను సినిమాలో న్యూడ్ అయ్యానని. ఒకవేళ సినిమాలో న్యూడ్ అయినా థియేటర్లో వేయలేం కదా, సెన్సార్ కదా.
ఆ!
ది- జనాలకి న్యూడిటీ, బట్టలు తిప్పేస్తున్నావు ఇట్లాంటివి ఏమైనా చెప్తే వెంటనే.
అట్రాక్ట్.
సో ఇది రామ్ గోపాల్ వర్మ చిన్నప్పుడే క్యాచ్ చేశాడు.
ఆ!
ఆయన ఏం చేశాడు, ఆయనకి జనాలను ఎలా షేక్ చేయాలో తెలుసు, ఆయన షేక్ చేశాడు. నన్ను మధ్యలో పెట్టుకుని షేక్ చేసినందుకు వల్ల నేను see, నేను యాజ్ అ పర్సనాలిటీ నేను ఈ రోజు ఇంత స్ట్రాంగ్ అయ్యానంటే నేను చిన్నప్పుడే అది ఎదుర్కోవడం వల్ల.
హ్మ్.
నేను ఇప్పటికీ నేను చేసిన వాటిల్లో ఏది తప్పు అనుకోను, ఏది ఆ వేస్ ఆ స్టెప్స్ లేకపోతే ఈ రోజు నేను ఇలా అయ్యేదాన్ని.
అదే యాక్చువల్లీ I ice cream అనే సినిమా లేకపోతే తేజస్వి లైఫ్ వేరేలా ఉండేది అన్న.
అబ్సల్యూట్లీ వేరేలా ఉండేది. కానీ ఎవరికి తెలుసు, ఎవడు బతికాడు? ఊకే జనాలు స్టేడియం బయట కూర్చొని అలా కొట్టకుండా ఇలా కొట్టుంటే ఇప్పుడు మ్యాచ్ గెలిచే వాళ్ళం ఇలా వంద చెప్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
షూస్ వేసుకుని ఆడుతున్నోడికి తెలుస్తుంది నేను చిన్నప్పుడు ఆ డెసిషన్స్ ఎందుకు తీసుకున్నాను, నేను ఎందుకు ఇప్పుడు ఈ లెవెల్లో ఉన్నా, ఈ అమ్మాయి అలా చేసి ఉండకూడదు, అలా వంద చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నాకు ఇంట్లో కూర్చొని చెప్పే వాళ్ళు ఎవరు లేరు కదా.
హ్మ్. హ్మ్.
నా డెసిషన్స్ అన్ని నేనే తీసుకున్నాను అండ్ నేనే దానికి సి సక్సెస్ వచ్చినా నేనే అనుభవిస్తా, బ్యాడ్ నేమ్ వచ్చినా నేనే అనుభవిస్తా.
హ్మ్. హ్మ్.
ఏదైనా సింగిల్ హ్యాండెడ్ గణేష్.
యాహ్!
ఇది ఫస్ట్ టైం కదా బికినీ వేసుకోవడం కదా? ఎందుకు ట్రై చేయాలనిపించింది నీకు?
ట్రై చేయాలని కాదు, నిజం చెప్పాలంటే నేను
ఆ, ఇప్పుడు ఇప్పుడు దాకా నువ్వే అంటున్నావు అరే నన్ను యాక్సెప్ట్ చేయట్లేదు, బాయ్ ఫ్రెండ్స్ యాక్సెప్ట్ చేయట్లేదు, నన్ను ఇది చేయట్లేదు అన్న.
ఆ నిజం చెప్పాలంటే నేను పది ఐదేళ్ల క్రితం ఇదే సినిమా ఐస్ క్రీమ్ సినిమాలో షార్ట్స్ వేసుకుని ఆ షార్ట్స్ తీసినందుకు పెద్ద షార్ట్స్ తీయడం అంటే చూపి నీకెందుకు నీకెందుకు
షార్ట్స్ తెలుసు తెలుసు, చూసి నీ చూసాను నేను ఆ సినిమా చూసా.
చూసావా, ఇలాంటి ఆడియన్స్ కోసమే అలాంటి షార్ట్స్ పెట్టింది. ఎనీవే, సో నేను యాక్చువల్లీ ఎప్పుడు ఎక్స్పోజ్ చేద్దామనో, ఎక్స్పోజ్ చేస్తే నాకు డబ్బులు వస్తాయి, రోల్స్ వస్తాయి, లేకపోతే నేను ఒక లెవెల్కి వెళ్ళిపోతాను ఎక్స్పోజ్ చేస్తే అని ఎప్పుడు చేయలేదు.
ఉమ్.
నేను ఎప్పుడు నాకు నచ్చింది పని డబ్బుల కోసం అనే థాట్ లో తప్ప ఎప్పుడు ఇంకా I didn't think beyond. ఇవన్నీ తర్వాత నేను ట్రావెల్ చేసా, నేను థైలాండ్ లో ఉన్నా, నాకు ఫైనలీ బికినీలో నేను కంఫర్టబుల్ అయ్యా. తెలుగు అమ్మాయిని అయ్యి ఉండి షార్ట్స్ వేసుకోవడానికి సిగ్గుపడేదాన్ని నేను.
ఆ.
There was a time where I used to feel shy.
um.
అబ్బా, ఎందుకంటే ఇండియాలో మనం షార్ట్స్ వేసుకుని బయటకు వెళ్తే అంత కంఫర్టబుల్ ఉండదు.
అవును అవును
అదే నువ్వు చుట్టుపక్కల నీ అందరు వంద మంది బికినీలు వేసుకుని తిరుగుతుంటే నీ నువ్వు కంఫర్టబుల్ ఫీల్ అవుతావు.
మనం కూడా వేసుకునే.
ఎగ్జాక్ట్లీ. సో ఐదేళ్ళు ఆరేళ్ల క్రితం ఫస్ట్ టైం నేను బికినీ వేసుకున్నాను శివ.
ఉమ్.
మాల్దీవ్స్ లో వేసుకున్నాను, థైలాండ్ లో వేసుకున్నాను. నాకే ఒక తెలుగు అమ్మాయిగా అలాంటి బాడీ ఉండడం, నేను బికినీలో అందంగా ఉండడం ఫైనల్లీ యాక్సెప్ట్ చేశాను నన్ను నేను.
ఉమ్.
ఇప్పుడేంటి ముప్పై మూడేళ్ళు నాకు, అండ్ ఇప్పుడు ఆల్రెడీ నాకు నన్ను అనాల్సినవన్నీ అనుకున్నారు, what ever is fine.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే నా బాడీ నాకు నచ్చుతుంది, I want to expose because I look fit.
ఉమ్.
ఐదేళ్ల క్రితం I wasn't. ఐదేళ్ల క్రితం నన్ను బికినీ వేసుకోమంటే నేను వేసుకునేదాన్ని కాదు. ఇప్పుడు నేను కష్టపడ్డాను, జిమ్కి వెళ్ళాను, నా బాడీ కత్తిలాగుంది, అన్ని నాకు తెలుసు.
ఉమ్.
ఇప్పుడు this is the time to wear it. ఇవన్నీ కాకుండా I might never wear it again.
ఉమ్.
ఇంకా నేను మళ్ళీ ఇదే జోన్ లోకి వెళ్ళిపోయి ఎక్స్పోజింగ్ చేస్తానని కూడా అనట్లేదు.
ఉమ్.
నాకు ఒక ఆపర్చునిటీ వచ్చినప్పుడు యాజ్ అన్ యాక్టర్ నేను ఇది వేసుకోవాలని వేసుకోలేదు, నా సరదా కోసం వేసుకోలేదు, బికినీ వేసుకుని ఇన్స్టాగ్రామ్ లో ఫోటోలు పెట్టలేదు నేను.
ఉమ్. ఉమ్.
ఒక షోలో ఒక షోలో when it was necessary, it's a hot scene, okay, one hot scene.
ఏ, A.
నేను కిసింగ్ సీన్ కూడా చేశాను దీనికి ముందు.
అవును
సో నా ప్రీవియస్ బాయ్ ఫ్రెండ్ what ever, నా ప్రీవియస్ లైఫ్ లో ఉన్న వాళ్ళు నన్ను ఏది చేయొద్దు చెయ్యి అని ఎప్పుడేం చెప్పలేదు. Then నన్ను నమ్మారు. ఇప్పుడు ఈ first time whoever I'm dating, వాడికి నేను ఎవరో తెలియదు, అండ్ వాడికి అసలు తెలుగు ఇండస్ట్రీ తెలీదు, నేను ఎవరో తెలీదు, is from Bombay.
సంబంధం. ఉమ్.
వాడికి నా నన్ను ఇన్నసెంట్ చిన్న పిల్లలా చూశాడు. సడన్ గా నేను బికినీ వేసుకుంటున్నా అనగానే వాడికి ఓ షిట్ అదేంటిది, నేను ఇన్నసెంట్ అనుకున్నాను కదా అని. నేను ఇన్నసెంట్ అని నీకు చెప్పలేదు కదా. First of all kissing scenes చేశాను, రామ్ గోపాల్ వర్మతో సినిమా చేశాను, నాకు ఆల్రెడీ వరల్డ్ గురించి లైఫ్ గురించి తెలుసు. నేను బికినీ వేసుకుని రోజు ఇన్స్టాగ్రామ్ లో ఫోటోలు పెట్టి అబ్బాయిల్ని అట్రాక్ట్ చేస్తుంటే నేను ఎవరో మీకు తెలిసిపోతుంది నా ఇన్స్టాగ్రామ్ చూస్తే.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక మనిషి ఏంటనేది చూసి జడ్జ్ చేయగలుగుతాను, పబ్లిక్ ప్రొఫైల్ చూస్తే తెలిసిపోతుంది.
పబ్లిక్ ప్రొఫైల్ చూస్తే చూ ఆ.
నేను అట్రాక్ట్ చేయడానికి వేసుకోవట్లేదు. అలా అని యాజ్ అన్ యాక్టర్ నాకు ఒక సీన్ చేయాల్సి వచ్చినప్పుడు నేను చెయ్యాలి.
ఉమ్.
ఇప్పుడు ప్రతి సినిమాలో అబ్బాయిల బాడీ చూపిస్తున్నారు, పెద్ద హీరో నుంచి కింద హీరో వరకు అందరూ.
ఆ. షర్ట్స్ చెప్తున్నారు.
ఇప్పుడే ఇప్పుడు ఎవరికి ప్రాబ్లం లేదు, ఎవడెవరిని అన్నా యాప్స్ అన్నా అనుకుంటా, అదే యాప్స్ ఉన్నాయి కదా.
సో ఇది-
I'm also an actor. I also worked hard. I also went to the gym. నేను చూపిస్తుంటే అనలేరు. అబ్బాయిల బాడీకి అమ్మాయిల బాడీకి కనిపించేది ఏంటంటే డిసిప్లిన్. వాళ్ళు ఎంత బాగా వర్కౌట్ చేస్తున్నారు, ఏం తింటున్నారు. See, చాలా మందికి న్యాచురల్ గా ఉంటుంది. నాకు న్యాచురల్ గా లేదు. నేను కష్టపడి ఇన్ని సంవత్సరాలకి, ముప్పై మూడేళ్ళకి I'm comfortable now and I'm very happily wearing it, but I'm again still judged.
ఉమ్. um.
ఇప్పటికీ ఎక్కడికి వెళ్ళినా బికిని బికిని అంటారే. ఇంత జీవితంలో ఇంత ముందుకు వచ్చాక మీరు ఇంకా బికిని దగ్గర ఉన్నారా అనిపిస్తుంది నాకు.
ఆ, అంటే అది కావాలని పాయింట్.